డియర్ ఫ్రెండ్స్, మనం బంధుమిత్రులతో ఉన్నటువంటి అనుబంధాన్ని అంత తొందరగా వదులుకోకూడదు. దీన్ని అనుబంధాల దారం అంటారు. సంబంధాల దారాన్ని రక్షించేది ఏది? ఒక స్వర్ణకారుడి మరణంతో అతని కుటుంబం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. తినడానికి సరిపడా డబ్బు కూడా వారి వద్ద లేదు. ఒకరోజు అతని భార్య తన కొడుక్కి నీలమణి హారాన్ని ఇచ్చి, "నాయనా, దీన్ని మీ మామయ్య దుకాణానికి తీసుకెళ్ళు. ఈ హారాన్ని అమ్మి మనకు కొంత డబ్బు ఇవ్వమని మీ మామయ్యకు చెప్పు" అని అంది. కొడుకు ఆ హారాన్ని తీసుకుని మేనమామ దుకాణానికి చేరుకున్నాడు. మేనమామ ఆ హారాన్ని క్షుణ్ణంగా పరిశీలించి, "నాయనా, ప్రస్తుతం మార్కెట్ చాలా మందంగా ఉందని అమ్మకు చెప్పు. కొంతకాలం తర్వాత అమ్మితే మంచి ధర వస్తుంది" అని కొంత డబ్బు ఇచ్చి, "రేపటి నుంచి వచ్చి నాతో పాటు దుకాణంలో కూర్చో" అని చెప్పాడు. మరుసటి రోజు నుంచి ఆ కుర్రవాడు ప్రతిరోజు దుకాణానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. అక్కడ వజ్రాలను, రత్నాలను ఎలా పరీక్షించాలో నేర్చుకోవటం ప్రారంభించాడు. త్వరలోనే అతను వజ్రాల నాణ్యతను పరీక్షించటంలో అనుభవశాలి అయ్యాడు. ప్రజలు తమ వజ్రాలను పరీక్షించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి రావడం ప్రారంభించారు. ఒకరోజు మేనమామ, "అమ్మ ఇచ్చిన హారాన్ని ఇప్పుడు తీసుకురా, నీకు మంచి ధర వస్తుంది" అన్నాడు. తల్లి వద్ద నుంచి హారాన్ని తీసుకుని ఆ యువకుడు స్వయంగా పరీక్షించగా అది నకిలీదని తేలింది. మేనమామ అంత గొప్ప అనుభవశాలి అయి ఉండి కూడా వారికి ఈ విషయం ఎందుకు తెలియజేయలేదు అని ఆశ్చర్యపోయాడు. ఆ హారాన్ని ఇంట్లోనే వదిలేసి తిరిగి దుకాణానికి వచ్చాడు. మేనమామ హారం తీసుకుని రాలేదా అని అడిగాడు. "మామయ్య, ఈ హారం కృత్రిమమైనది, నిజమైనది కాదు. మీరు ఈ విషయం నా నుండి ఎందుకు దాచారు అని అడిగాడు. దానికి అతని మేనమామ, "నువ్వు నాకు హారం తెచ్చిన వెంటనే అది కృత్రిమమైనది అని చెబితే, నువ్వు కష్టాల్లో ఉన్నందువలననే నేను నీకు సహాయం చేస్తున్నాను అని అనుకునేవాడివి. ఈరోజు నీకు నీకుగా ఆ జ్ఞానం ఉంది కనుక హారం నిజంగా నకిలీదని తేలి ఖచ్చితంగా తెలిసింది. ఆ సమయంలో నిజం మాట్లాడటం కంటే సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవటం నాకు చాలా ముఖ్యమనిపించింది అని చెప్పాడు. నిజం ఏమిటంటే, జ్ఞానం లేనప్పుడు మనం ఆలోచించేది, ఈ ప్రపంచంలో చూసేది, తెలుసుకున్న ప్రతీది తప్పే. దీని కారణంగా మన సంబంధాలు అపార్థాలకు గురవుతాయి. అది విభేదాలకు దారితీస్తుంది. మన జీవిత బంధాలు విడిపోవటం ప్రారంభమవుతాయి. మన సంబంధాలు ఒక అదృశ్య ద్వారం ద్వారా ముడిపడి ఉన్నాయి. ప్రేమ, విశ్వాసం ద్వారా అది రక్షించబడుతుంది. ఒక చిన్నపాటి ఒత్తిడి వల్ల లేదా అపార్థం వల్ల సంబంధాలలో ఎవరి పక్షాన్ని వదలకండి. వ్యక్తులను మీ సొంతం చేసుకోవటానికి ఒక జీవిత